Hello everyone, this is Dr. Sai Praneeth Reddy, Consultant Pediatric Intensivist and Pediatrician at Paramitha Women and Children Hospital, Madinaguda. Today I am going to discuss about topic Kangaroo Mother Care. ఎందుకంటే ఈరోజు Kangaroo Mother Care International Day celebration జరుగుతాయి అన్నట్టు. What is Kangaroo Mother Care? చాలా మందికి ఇది తెలీదు కంగారూ మదర్ కేర్ అంటే ఏంది. సో జనరల్ పబ్లిక్ అయితే కంగారూ గురించి ఐడియా ఉండే ఉంటుంది. కంగారూ అసలు కంగారూ అంటే ఎలా ఉంటుంది, కంగారూ మదర్ ఎలా ఉంటుంది. కంగారూ మదర్ వచ్చేసి వాళ్ళ బేబీని తన సంచిలో పెట్టుకొని వెళ్తూ ఉంటుంది అన్నట్టు throughout the journey. So similarly దీనివల్ల కంగారుకి అడ్వాంటేజ్ చాలా ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా మన హ్యూమన్లో కూడా ట్రయల్ చేసి స్టార్ట్ చేశారు. ఎస్పెషల్లీ కంబోడియాలో ఇది కనుక్కున్నారు కంగారూ మదర్ కేర్. సో దీనివల్ల Babies కి కొన్ని లాభాలు ఉంటాయి. అసలు ఎవరికి కంగారూ మదర్ కేర్ చేస్తాం? నార్మల్గా పుట్టిన Babies 2 కేజీల కన్నా తక్కువ పుట్టిన వాళ్ళకి ఇలాంటి ప్రాక్టీసెస్ చేస్తాం అన్నట్టు. సో చాలా మందికి ఇంక్యుబేటర్లో పెడుతూ ఉంటాము, సీరియస్గా ఉన్నారు, బరువు తక్కువ ఉంది, 500 గ్రాములు కేజీ ఉంది, ఇంక్యుబేటర్ పెడుతున్నారు, ఇలాంటివన్నీ మీరు వినే ఉంటారు. సో 2 కేజీల లోపు బరువు ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రాక్టీసెస్ మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. హాస్పిటల్తో స్టార్ట్ చేసుకొని అదేవిధంగా ఇంట్లో కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. అసలు కంగారూ మదర్ కేర్ అనండి ఎలా, అసలు ఏం చేస్తారు దాంట్లో? సో ఫస్ట్ థింగ్ అండి, కంగారూ మదర్ కేర్ అంటే మన బేబీని స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ పెట్టుకోవడం. సో ఎస్పెషల్గా మెయిన్గా తల్లి అనేది మెయిన్ ఇంపార్టెంట్ రోల్ పోషిస్తారు. ఎందుకంటే కంగారూ మదర్ కేర్ వల్ల బేబీకి వెచ్చదనం కలుగుతూ ఉంటుంది, బేబీకి ఫీడింగ్ బాగా అందుతూ ఉంటుంది. యూజువల్గా బరువు తక్కువ పుట్టిన వాళ్ళు హాస్పిటల్ ఈ ప్రాక్టీస్ మేము చేస్తూ ఉంటాము. ఇలా చేయడం వల్ల హాస్పిటల్ స్టే తగ్గుతుంది. అంటే ఒక నెల రోజులు ఉండాల్సిన వాళ్ళు ఒక వారం ముందే డిశ్చార్జ్ అవ్వడం కానీ, బరువు త్వర త్వరగా పెరుగుతూ ఉంటారు. సో వాళ్ళకి మైల్ స్టోన్స్ కూడా ఫాస్ట్గా వస్తూ ఉంటుంది, తెలివి కూడా పెరుగుతూ ఉంటుంది కంగారూ మదర్ కేర్ వల్ల. సో యూజువల్లీ మేము ఇది సిక్ లేని Babies, కొంచెం స్టేబుల్ అయిన Babies, పాలు మంచి అరుగుతున్న Babies కి ఈ ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తాం హాస్పిటల్లో. సో ఎలా చేస్తాం మేము అంటే యూజువల్ గా మదర్స్ ని ఓపెన్ గౌన్స్ తీసుకొని ఉంచుతాము. కంగారూ మదర్ కేర్ అనేది ఒక స్పెషల్ రూమ్స్ లో చేస్తాం, పెద్ద రూమ్స్ లో మదర్ బేబీ రెండు Bonding ఏర్పడడం కోసం ఇది చేసే ప్రక్రియ ఇది. యూజువల్ గా Babies ని ఛాతి మీద పడుకోబెట్టి, రెండు బ్రెస్ట్ మధ్యలో పడుకోబెట్టి, బేబీ తల ఏదైనా ఒక సైడ్ పెట్టి డేలో చాలా టైం వరకు కాంటాక్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. సో దీనివల్ల ఏమవుతుందంటే మదర్ కి మిల్క్ ప్రొడక్షన్ పెరుగుతుంటుంది, బేబీ కూడా ఆ వెచ్చదనం కలిగి ఇంక్యుబేటర్స్ అవసరం లేకుండా హెల్ప్ అవుతుంది అన్నట్టు. సో దానివల్ల బరువు కూడా డైలీ అనుకున్న దానికన్నా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి ప్రాక్టీస్ మేము హాస్పిటల్లో చేస్తూ ఉంటాం అన్నట్టు. సో దీనివల్ల బేబీ బరువు అనేది త్వరగా పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో బేబీకి ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది తగ్గుతూ ఉంటుంది. ప్లస్ ఆక్సిజన్ అవసరం హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇచ్చే ఆక్సిజన్ కూడా అవసరం అనేది తగ్గుతూ ఉంటుంది అన్నట్టు కంగారు మదర్ ప్రాక్టీస్ వల్ల. యూజువల్గా మదర్ని ఇట్లా స్లాంటింగ్ పొజిషన్లో కూర్చోబెట్టి బేబీని ఇక్కడ అందిస్తాం, ఈ రేంజ్ వరకు అందిస్తాం అన్నట్టు. అందించి బేబీని కింద తొడలు మొత్తం దగ్గరకు అనేసి బేబీ పొట్ట మదర్ చెస్ట్కి ఆనుకొని ఉండాలి. సో దానివల్ల ఎక్కువ శాతం స్కిన్ మొత్తం కాంటాక్ట్లో ఉంటుంది మదర్కి. సో దీనివల్ల అడ్వాంటేజెస్ నేను ఇందాక చెప్పినట్టే మిల్క్ అనేది మదర్కి ఎక్కువ ప్రొడక్షన్ అవుతుంది, మదర్ స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతూ ఉంటుంది. సో ఈ కంగారు మదర్ కేర్ ప్రాక్టీస్ వల్ల బేబీకి చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి. అదే విధంగా మదర్కి కూడా డబుల్ రేట్ల అడ్వాంటేజెస్ ఉంటాయి. మదర్ యూజువల్గా పోస్ట్ ఆపరేటివ్ స్ట్రెస్కి గురవుతారు. సో నార్మల్ Babies కూడా ప్రాక్టీస్ చేయొచ్చు మనము. సో ఆ స్ట్రెస్ తగ్గించడానికి బేబీ కాంటాక్ట్ ఉండడం వల్ల ఆ రిలీజ్ అయ్యే హార్మోన్స్ వల్ల mother will feel much better, relax అవుతూ ఉంటారు. మదర్ యాక్టివ్ పార్టిసిపేట్ చేయడం వల్ల డిప్రెషన్కి లోన్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. సో మదర్ మిల్క్ ప్రొడక్షన్ పెరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి అడ్వాంటేజెస్ మదర్కి ఉంటుంది, బేబీకి కూడా ఉంటుందండి. సో బేబీ ఎస్పెషల్లీ 2 kgలో పుట్టిన వాళ్ళకి గ్రోత్ అనేది ఫాస్ట్గా వస్తుంది కంగారు మదర్ కేర్ ఇవ్వడం వల్ల. అంతేకాకుండా ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది చాలా తగ్గిపోతుంది అండ్ హాస్పిటల్ స్టే తగ్గుతుంటుంది. యూజువల్లీ ఎవరెవరు చేయొచ్చు kangaroo mother care practice? 80% people mothers చేస్తూ ఉంటారండి. బట్ మదర్ కాకుండా ఫ్యామిలీలో ఎవరైనా చేయొచ్చు. ఫాదర్ నెక్స్ట్ రోల్ చేస్తారు, ఫాదర్ కూడా సేమ్ అదే విధంగా చేయాల్సి వస్తుంది practice. Grand parents, brother, sister ఎవరైనా పెద్దవాళ్ళు కంగారు మదర్ కేర్ ప్రాక్టీస్ చేస్తే బేబీకి Bonding ఏర్పడుతుంది. సో బేబీ ఎదుగుదల పెరిగిన కొద్దీ సో ఆ Bonding అనేది చాలా బాగుంటది. సో ఫ్యామిలీలో స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతుంది ఈ కంగారు మదర్ కేర్ ప్రాక్టీస్ వల్ల. అట్ the same time దీనివల్ల దేశానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ కంగారు మదర్ కేర్ ప్రాక్టీస్ వల్ల మన డెత్ రేట్ అనేది చాలా తగ్గిపోతుంది. Infant mortality rate, neonatal mortality అనేది చాలా తగ్గిపోతుంది. డిసీజ్ వచ్చే అవకాశాలు కూడా తగ్గిపోతుంది. సో అంత ఇంపార్టెంట్ ఈ కంగారు మదర్ కేర్ ప్రాక్టీస్. అందుకోసమే దీన్ని మనము international kangaroo mother care celebration కూడా చేసుకుంటాం అన్నట్టు, టు ఎడ్యుకేట్ ఎవ్రీ వన్, అందరికీ ఒక అవగాహన తీసుకురావడం కోసము ఈ కంగారు మదర్ కేర్ గురించి అందరికీ చెప్తూ ఉంటాము. ఎలాంటి వాళ్ళు చేయాలి? సో మదర్స్ ఎవరైనా సరే చేసుకోవచ్చు. వాళ్ళు హెల్తీగా ఉండి ప్రాబ్లం లేనంత వరకు, కొంచెం సర్జరీ అయిన తర్వాత, సిజర్ నుంచి రికవర్ అయిన తర్వాత ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోవచ్చు. నార్మల్ డెలివరీ అనేది చేయొచ్చు, సిజర్ అయిన వాళ్ళు కూడా చేయొచ్చు. ఫాదర్స్ కూడా ఎవరైనా ప్రాబ్లం ఉన్నా కూడా చేసుకోవచ్చు. ఓన్లీ థింగ్ ఏమన్నా జలుబు దగ్గులు ఉంటే మాస్క్ పెట్టుకొని చేయడం, ఇలాంటి ప్రాక్టీస్ తప్ప మిగతాన్ని చేసుకోవచ్చు. కంగారు మదర్ కేర్ అనేది పుట్టిన వెంటనే స్టార్ట్ చేయమండి. ఫస్ట్ బేబీ స్టెబిలైజ్ అయిన తర్వాత, బేబీకి ఏమి ఇన్ఫెక్షన్స్ లేవు, వెంటిలేటర్ మిషన్ అవసరం లేదు, అలాంటి వాళ్ళకి పాలు అరగడం మొత్తం స్టార్ట్ అయిన తర్వాత ఈ ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తాము. సో మాక్సిమం 2 kg below ఉన్న వాళ్ళందరికీ ఈ ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నట్టు. సో అది 500 గ్రామ్స్ అయినా సరే, 600 గ్రామ్స్ అయినా సరే, 1 kg అయినా సరే ఈ ప్రాక్టీస్ చేస్తాము. కానీ దానికి బేబీ సహకరించాలి. బేబీ కండిషన్ అంటే ఇన్ఫెక్షన్ లేకుండా ఉండడము, బేబీ ఆక్సిజన్ వెంటిలేషన్ మీద లేకుండా ఉన్నప్పుడే ఇది చేయగలుగుతాం మేము ప్రాక్టీస్. సో ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల బేబీకి హాస్పిటల్ స్టే తగ్గడం వల్ల పేరెంట్స్కి ఎకనామికల్ స్టెబిలిటీ కూడా వస్తుంది అన్నట్టు, అంటే ఎక్కువ బర్డెన్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది అన్నట్టు. సో ఈ ప్రాక్టీస్ ప్రతి ప్రెగ్నెన్సీ ఉన్న మదర్ తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే any baby 2 kg 3 kg baby కూడా ఇంట్లో ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల Bonding అనేది ఎక్కువ ఏర్పడుతుంది, mother and baby bonding. So అందుకని అందరు కంగారు మదర్ కేర్ గురించి తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఇంకా ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే please feel free to contact us. Thank you.